5 వారాలు ఒక లెక్క, ఇప్పుడు మరో లెక్క అంటూ అమర్ ప్రశాంత్ నామినేషన్ ప్రాసెస్ హైలైట్. అందరికీ తెలిసిందే, అమర్ ప్రశాంత్ 5 వారాల పాటు ఫుల్గా నామినేషన్లో ఎంత కోట్లాడుకున్నా రీసెంట్ కాలంలో అమర్దీప్ అయితే తన తప్పును తెలుసుకొని అమర్కి ప్రశాంత్ పైన ఉన్న ఇష్టాన్ని విపరీతంగా చూపిస్తూ వస్తున్నాడు. అలాంటి అమర్ ఇప్పుడు మరోసారి పల్లవి ప్రశాంత్ని నామినేట్ చేయడం జరిగింది. ఈ నామినేషన్ని ప్రశాంత్ అయితే తీసుకోలేక నామినేషన్ ప్రక్రియలోనే ఏడ్చేశాడు. ఒరే ఏడాల్సిన పనేముందిరా అంటే, అన్నా నేను ఏడుస్తుంది నువ్వు నామినేట్ చేసినందుకు కాదు, నిన్ను నమ్మానన్నా, నిన్ను ఎంతో నమ్మి నీ క్యాప్టెన్సీలోనే కాదు నీకు కూడా తోడుగా ఉన్నా, కానీ నాకే నమ్మక ద్రోహం చేస్తావా అంటూ ఏడ్చేయడంతో, ఒరేయ్ నమ్మక ద్రోహం అని మాట్లాడద్దు, నామినేషన్ వేయొద్దంటే చెప్పు, వేయడం ఆపేస్తా, అంతేగాని ఏడవద్దు అంటూ ప్రశాంత్కి చెప్తూ వచ్చాడు. ఏది ఏమైనా పల్లవి ప్రశాంత్ని అమర్దీప్ నామినేట్ చేయడం అనేది ఒక షాకింగ్ విషయం అని చెప్పచ్చు. ఇన్ని రోజుల పాటు ప్రశాంత్ అమర్తో ఎంతో చక్కగా ప్రవర్తిస్తూ వచ్చాడు. ఆఖరికి అమర్ ఏడుస్తున్న సమయంలో కూడా ప్రశాంత్ అయితే పక్కనే ఉన్నాడని చెప్పుకోవచ్చు.